ఇదిగోండి సూర్యభగవానుడి చక్కగా ఈ రకంగా రెడీ చేశాను. ఇదిగోండి అన్నీ, ఇదిగోండి ప్రసాదాలు కూడా ఇగో ఈ రకంగా రెడీ చేశాను. ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడు నేను చక్కగా దీపారాధన చేసి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. చక్కగా చేసుకోవాలి, మనకు తృప్తిగా కలిగేలాగా. కంగారు బెంగారుగా చేయనండి, చాలా తాయితీగా చేసుకుంటాను నేను, తెలుసండి. ఎందుకంటే మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చే రథసప్తమి కాబట్టి ఏ పండగైనా కానివ్వండి కంగారు కంగారుగా చేసుకోకూడదు. చాలా చక్కగా తాయితీగా చక్కగా చేసుకోవాలి. అంతేగాని మనం కంగారు పడి ఏదైనా చక్కగా అదిగోండి చక్కగా ఈ రకంగా అన్నీ అమర్చాను. రథం కూడా చక్కగా చేసి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి రథం, ఇవన్నీ ఈ విధంగా చక్కగా పెట్టానండి. ఓకే, సూర్యుడు చూసారా ఎంత చక్కగా ఉందో. అదిగోండి సూర్యుడు అనమాట, చక్రం వేశాను. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ తండ్రికి చక్కగా ఈ విధంగా చక్కగా పూజ చేసుకొని గంధము చూసారా, పసుపు కుంకుమ గంధము అదిగోండి చక్కగా అన్నీ సమర్పించుకోవాలి. చూసారు కదా అక్షంతలు. ఇదిగోండి రథం మీద కూడా చక్కగా వేసుకోవాలి. పసుపు కుంకుమ ఈ రథానికి కూడా చక్కగా పూజ చేసుకోవాలండి. గంధము ఇవన్నీ సమర్పించుకోవాలి. ఈ రకంగా చక్కగా సమర్పించేశానండి అన్నీ. చూసారుగా ఈ రకంగా చక్కగా దీపారాధన చేసి అన్నీ ఇచ్చేసాను. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొడతానండి. ఓకే, సూర్యభగవాన్ తండ్రి దగ్గర ఇగోండి ఈయన ఉన్నారు కదా ఇక్కడ, ఈయన దగ్గర కొడతాను. చల్లగా చూసారా చక్కగా ఈ రకంగా ఆ విధంగా చక్కగా కొట్టుకున్నానండి. ఓకే, ఇప్పుడు కర్పూరం హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేసుకుందాము. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇదిగోండి చూడండి ఈ విధంగా. అదిగోండి అలా హారతి ఇచ్చేసాను చక్కగా. ఇప్పుడు మనం కూడా అద్దుకోవాలి. కళ్ళకి ఈ రకంగా పెట్టుకోవాలండి. కళ్ళకి ఈ రకంగా పెట్టుకుంటే మన కళ్ళకి మంచిది కూడా, కర్పూరం కదా. చూసారా సూర్యభగవానుడు ఎంత సంతోషపడుతున్నాడో, అంత ఆనందంగా చేసుకున్నానండి నేను నా పూజ. చూసారుగా ఈ విధంగా అన్నీ సమర్పించుకున్నా. నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ రకంగా చేసుకున్నందుకు పూజ తెలుసండి. మీరు కూడా ఇదే ప్రకారంగా చక్కగా చేసుకోండి. ఓకే, సూర్యనారాయణమూర్తికి పాలు పొంగించాం కదా, నేను ఈ పాలు ఇక్కడ పొంగించాను. ఎందుకంటే మళ్ళీ లోన్ కూడా ఆ పొయ్యి మీద పొంగించి అక్కడ వండేసాను అనమాట. ఇక్కడ ఆ పిడకలు సరిపోవు కదా, దానికి సరిపడా మనం ఆ పిడకలకు సరిపడా పాలు పొంగిచ్చేసాను. పాలు పొంగించుకుంటే సంసారం కూడా అంత పొంగుద్దండి. పాలు ఎంత బాగా పొంగినాయి అంటే అంత బాగా సంసారం పొంగుద్ది తెలుసండి. అంత భగవంతుడు చల్లగా చూస్తాడనమాట. సూర్యనారాయణమూర్తి రథసప్తమికి ఈ రకంగా చేసుకుంటే మన ఆయుర ఆరోగ్యాలు చల్లగా కాచు కాపాడతాడు. బాగుంటాయండి, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది మనకి, అన్ని విధాలా కలగజేస్తాడు సూర్యనారాయణమూర్తి. ఓకే, మీరు కూడా ఆ రకంగా చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.